హాయ్ అండి, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పల్లీలతో ఒక మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తింటుంటే ఇంకా ఇంకా తినాలి అనిపించేంత బాగుంటుంది. ఈ స్వీట్ కోసం మెయిన్గా పల్లీలు, పంచదార ఉంటే చాలు. చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్విక్గా అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఏమాత్రం లేట్ చేయకుండా పల్లీలతో ఈ అద్రిపోయే స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పల్లీలని వేయించుకొని ఇలా పొట్టు తీసేసి రెడీగా పెట్టుకోండి. ఇవి ఒక కప్పు దాకా వేస్తున్నానండి. ఇలా కప్పుతో కొలుచుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ని పల్లీలని ఇలా కప్పుతో కొలుచుకోండి. స్వీట్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుంది. సో ఇలా ఒక కప్పు దాకా పల్లీలను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పీనట్ పౌడర్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఇలా వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక పావు కప్పు దాకా పంచదార వేసుకోండి. ఇలా పావు కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు కప్పు దాకా వాటర్ పోసుకోండి. ఇలా పంచదార వాటర్ రెండు పోసుకొని బాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ పాటు మరిగించండి. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మనకి లేత తీగ పాకం రావాలి. చూసారు కదా, ఇలా వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా లేత తీగ పాకం వస్తే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ వేసుకోండి. ఇలా ఇందులో ఉండలేమీ లేకుండా గరిటెతో బాగా మ్యాష్ చేసుకుంటూ ఈ పాకంలో కలిసిపోయేటట్టుగా కలుపుకోండి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటే కొంచెం దగ్గర పడుతుంది. ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా నెయ్యి, ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుతూ ఉంటే ప్యాన్కి అంటుకు రాకుండా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఉంటే మనకి స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇది మొత్తం కూడా సిమ్లో పెట్టుకొని మాత్రమే ప్రిపేర్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ చూడండి, ఇలా ఒక ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇలా ఉంటే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇలా మొత్తం కూడా దగ్గర పడేంత వరకు కూడా బాగా కలుపుతూ ఇలా దగ్గర పడ్డాక గ్యాస్ని ఆఫ్ చేసేసి ఒక నిమిషం పాటు ఇలాగే వదిలేసేయండి. ఇలా ఒక బటర్ పేపర్ పెట్టుకొని అందులో మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీ మిశ్రమాన్ని వేసి చపాతీ కర్రకి కొంచెం ఆయిల్ అప్లై చేసి మొత్తం కూడా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా బటర్ పేపర్ లేకపోతే ప్లేట్కి నెయ్యి అప్లై చేసి ఇది ప్లేట్లో వేసుకొని ఒక గ్లాస్తో మొత్తం కూడా సమానంగా స్ప్రెడ్ చేసుకోండి, సరిపోతుంది. సో ఇలా మొత్తం కూడా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరీ మందంగా ఉండకూడదండి, ఇలా పల్చగా ఉంటేనే స్వీట్ బాగుంటుంది. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇలా మొత్తం చల్లారిపోయాక మీకు నచ్చిన సైజులో పీసెస్లా కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. ఇలా పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా పల్లీలతో అద్దిరిపోయే స్వీట్ రెడీ అయిపోతుంది. ఈ స్వీట్ని ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా, ఫెస్టివల్స్ అప్పుడైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ స్వీట్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసేస్తారు. మరి ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఈ స్వీట్ని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.